Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిసెస్ 34 భాగాన్ని వినేద్దాం. అమ్మా వెళ్ళొస్తాం అంది సమీర. సరే అమ్మా జాగ్రత్త, వెళ్ళగానే ఫోన్ చేయండి అంది సరోజ. సరే అత్తమ్మ అని సమీర కార్తిక్ ఇద్దరు పొద్దున్నే ఇంటికి బయలుదేరారు. కారు దారి మధ్యలోనే ఫ్రెండ్స్కి ఇచ్చేసి ఇద్దరు ఆటో మీద ఇంటికొచ్చారు. టైం అప్పటికే 8 అయింది. హాల్లో కూర్చొని కాఫీ తాగుతున్నారు నరేష్ గారు. కొడుకు కోటల్ని పలకరించి, ఏంట్రా ఇదేనా రావటం, ప్రయాణం ఎలా జరిగింది? బానే జరిగింది నాన్న. సమీరా ముందు కాఫీ ఇవ్వు, ఇంతకీ అమ్మేది నాన్న చుట్టూ చూస్తూ అడిగాడు. గుడికెళ్ళిందిరా అని ముగ్గురు కూర్చొని కాఫీ తాగారు. సమీరా, ఏంటండి ఆఫీస్కి టైం అవుతుంది కదా, నా ఆఫీస్ బట్టలు థింగ్స్ అవన్నీ రెడీ చేయి, ఈలోపు స్నానం చేసి వస్తాను. సరే అండి అని సమీరా తన రూమ్కి వెళ్ళగానే కార్తీక్ సోఫాకి తలని వాల్చి కళ్ళు మూసుకున్నాడు. నాన్న కార్తీక్. ఏంటి నాన్న? రాజుగారి దగ్గర బాకీ ఉంది కదా, అది క్లియర్ చేసేసాన్రా. తండ్రి మాటలకి మనసులోనే షాక్ అయ్యాడు. ఎప్పుడు నాన్న ఆశ్చర్యంగా అడిగాడు. సండే పొద్దున్నే ఆయన అప్పంతా క్లియర్ చేసేసాన్రా. కానీ అంత డబ్బు మీ దగ్గర ఎక్కడిది నాన్న? మీ అమ్మ నా పింఛన్ డబ్బులు ఇవన్నీ సేవింగ్స్లో పెట్టిందిరా, అవన్నీ కౌంట్ చేసి ఇచ్చాను. నువ్వు ఒక్కడివే తేవాలంటే నీకు బరువు ఎక్కువ అవుతుంది కదా నాన్న. అన్నాడు. ఇంకా ఏం మాట్లాడలేదు. సరే ఆఫీస్కి వెళ్ళు, అమ్మ టిఫిన్ వండేసి వెళ్ళింది. సరే నాన్న అని తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చాడు. కార్తీక్కి ఇడ్లీ పెట్టి సరోజ గారు ముందుగానే లంచ్ బాక్స్ పెట్టేయడంతో అవన్నీ బ్యాగ్లో పెట్టింది సమీర. గుడి చూసుకుని ఇంటికొచ్చిన సుమిత్ర కొడుకు కోడల్ని చూడగానే, ఎప్పుడొచ్చారు సమీరా? అమ్మా నాన్న అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? లేని నవ్వు ముఖాన పులుముకుని అడిగింది. అందరూ బాగున్నారత్తమ్మ, అమ్మా నాన్న మిమ్మల్ని అడిగానని చెప్పమన్నారు. అవునా అంటూ నవ్వుతూ కార్తీక్ దగ్గరకు వచ్చి, నాన్న ఏంట్రా ముఖం అలా ఉంది, అక్కడ సరిగా ఏమీ తినలేదా ఏంటి? లేదమ్మా అలాంటిదేమీ లేదు, నాకేంటి నేను బాగానే ఉన్నాను అన్నాడు. అమ్మా సమీరా, వీడికి లంచ్ బాక్స్ పెట్టావా? హా అమ్మ వంట చేసి పెట్టింది అత్తమ్మ, మీకు టిఫిన్ పెట్టైనా? లేదమ్మా అప్పుడే తినను. నాన్న కార్తీక్, నీతో ఒక విషయం చెప్పాలరా. ఏంటమ్మా? రాజుగారి దగ్గర అప్పంతా నాన్నగారు కట్టేశారా? చెప్పారమ్మా నాన్న తింటూనే అన్నాడు. ఏం చేయనురా, ఆ డబ్బులన్నీ అక్క పురిడి కోసమని దాచాను, కానీ మీ నాన్నగారు అప్పు తీర్చేశారా. పోనీలే అమ్మా, మంచి పనే కదా చేశారు. మరి అక్క పురిడి కోసం డబ్బులు ఎలా ఖర్చు చేయాలరా? నా దగ్గరైతే ఏమీ లేవు కదా. పోనీ నిన్ను అడుగుదామన్నా నీకు మాత్రం ఎలా వస్తాయి చెప్పు, తెలివిగా మాట్లాడింది. ఏముందమ్మా, ఆ టైంకి నాన్న డబ్బులు సర్దుబాటు చేస్తారులే, నువ్వేం కంగారు పడకమ్మా అన్నాడు. కంగారని కాదురా, కాన్పంటే మాటలు కాదు కదా, పుట్టే వాళ్ళకి మనం పెట్టిపోతలు ఇవన్నీ చూసుకోవాలి కదా అంది. ఇప్పుడు నీ బాధ ఏంటమ్మా? హ్యాండ్ వాష్ చేసుకుంటూ అన్నాడు. నాకేమీ బాధ ఉంటుందిరా, ఈ నెల వచ్చే నెల శాలరీ ఖర్చులన్నీ పోను, ఎంతో కొంత మిగులుతాయి కదా, అవి మాకివ్వు నాన్న, అక్క కోసం జాగ్రత్త చేస్తాను నాన్న. మాకు మాత్రం ఎవరు తెచ్చి పెడతారు, అన్నీ నువ్వే కదా. నువ్వే లేకపోతే నేను నాన్న ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళమో ఇప్పుడు అలానే ఉండేవాళ్ళం. నువ్వు ఇంకా చాలా మంచివాడివిరా, మమ్మల్ని బాగా చూసుకుంటావు, చెప్పాలంటే మాకు అన్నీ నువ్వే కదా అంది లేని ప్రేమ నటిస్తూ.
అమ్మా, అక్క గురించి ముందుగానే ఆందోళన ఏమీ పడకు, ఆ టైంకి అన్నీ బాగానే జరుగుతాయి. మిగులు తగులు జీతం డబ్బులకి నీకు ఇస్తే పొలం పెట్టుబడికి అప్పు చేయాలి, అది నా వల్ల కాదమ్మా. అక్క గురించి ముందు జాగ్రత్తగా డబ్బులంటే నా దగ్గర లేవు. ఇప్పటి వరకు నాన్న పింఛన్ డబ్బులు జాగ్రత్త చేసావు కదా, అలానే జాగ్రత్త చేయి, పెట్టిపోతలకి సరిపోతుంది అని చెప్పి సమీర దగ్గరకు వచ్చి ఆఫీస్కి వెళ్తున్నాను, జాగ్రత్త, బాయ్ అని కార్తీక్ బయటికి వెళ్ళగానే సుమిత్ర తనలోని తాను కృషించిపోయింది. డబ్బులు అడిగితే వీడేంటి ఎంత తెలివిగా మాట్లాడాడు, రేపు జీతం వస్తుంది కదా, ఏదో ఒక డ్రామా ప్లే చేసి ఎలా అయినా డబ్బులు లాక్కోవాలి అనుకుని సమీరా కేసు చూసింది. టిఫిన్ తింటూ ఉంది సమీరా. మీ అమ్మ పొద్దున్నే కార్తీక్కి లంచ్ బాక్స్ పెట్టేసిందా? అవునత్తమ్మా. వంట చేయలేదు సమీరా, నువ్వు చేస్తావా? పుట్టింటి దగ్గర నుంచి ఏమన్నా వంటలు తెచ్చిందేమో అని సుమిత్ర అనుమానం. చెప్పండి అత్తమ్మ, వంట ఏం చేయాలి అని హ్యాండ్ వాష్ చేసుకుంది. పప్పు గోంగూర కాస్త చారు పెట్టి పొటాటో ఫ్రై చేయి. సరే అత్తమ్మ. కార్తీక్ మాత్రమే వంట చేసిందా మీ అమ్మ? ఎప్పుడు ఇంటికి ఏదోటి పంపిస్తుంది కదా, ఈ చుట్టుకి ఏమీ పంపించలేదా? నవ్వుతూ అడిగింది. లేదత్తమ్మ, అమ్మ అయితే అన్ని వంటలు చేసింది కానీ ఆయనే వద్దన్నారు. చేత్తో అవన్నీ పట్టుకుని ఇంటికి వెళ్ళేసరికి నా చేతులు లాగుతాయి, నా వల్ల కాదు అన్నారు. బండి ఒకటి పట్టుకుని వెళ్ళలేదు కదా, అందుకే తీసుకొని రాలేదు అని వంటగదికి వెళ్ళేది. అర్థమైందిలే సమీరా, ఎక్కడైతే మేము తింటామని నీ బాధ. ఆ విషయం నాకెందుకు అర్థం కాదు? పెళ్ళైన కొత్తలోనే కదా వంటలు, పిండి వంటలు, పచ్చళ్ళు ఒకసారి రెండుసార్లు అంటే పెడతారు కానీ అస్తమాను పెట్టాలంటే మీకు మాత్రం ఎలా వస్తాయి అని సుమిత్ర లోపలికి వెళ్ళగానే సమీర ఏం మాట్లాడలేదు. ఆఫీస్కి వెళ్ళిన కార్తీక్ మేనేజర్ చెప్పిన విషయం వినగానే ఎక్కలేని ఆనందం వచ్చింది. ఏంటి సార్ మీరనేది నమ్మలేక అడిగాడు. నువ్వు ఆఫీస్ మారాలనుకుంటున్న విషయం సార్కి తెలిసింది. నిన్ను వదులుకోవటం ఇష్టం లేక నిన్ను వేరే బ్రాంచ్కి మేనేజర్గా పెట్టారు. ఆఫీస్ అంతా నువ్వే చూసుకోవాలి, ఒక రకంగా నువ్వే హెడ్. సార్ వీక్లీ ఒక 2 టైమ్స్ వస్తారు. అంతేకాదు ఏమన్నా ఇంపార్టెంట్ మీటింగ్స్ అయితే సార్ వస్తారు. శాలరీ 1,20,000. నువ్వు బాగా వర్క్ చేస్తే ఇంకా బెస్ట్ ఫ్యూచర్ ఉంటుంది. కార్తీక్, నిజం చెప్పాలంటే సార్కి నిన్ను వదులుకోవటం ఇష్టం లేదు, అందుకే ఇంకా మన బ్రాంచ్ని నీకు అప్పచెప్పారు అని మేనేజర్ చెప్పగానే కార్తీక్ ఆనందం ఇంత అంత కాదు. ఈ విషయం బాస్ వచ్చి నాతో చెప్పినా బాగుండేది సార్ అన్నాడు. సార్ ఇప్పుడే పని మీద బయటికి వెళ్ళారు, నన్ను చెప్పమన్నారు. ఈవినింగ్ నేను కలుస్తానన్నారు. All the best and congrats Karthik అని మేనేజర్ అనగానే కార్తీక్ వెంటనే ఆనందం పట్టలేక సమీరా కాల్ చేశాడు. వంట చేసి అప్పుడే తన రూమ్కి వచ్చింది సమీరా. కార్తీక్ ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి, హలో కార్తీక్, బంగారం నీకు గుడ్ న్యూస్ దాదాపు అరిచాడు. ఏంటండి? మీ సార్కి ప్రమోషన్ వచ్చింది అని విషయం చెప్పి శాలరీ కోసం చెప్పాడు. అంతా విన్న సమీరా, కంగ్రాట్స్ హస్బెండ్ గారు, లవ్ you, మీరు ఇలానే మీరు అంచెలంచెలుగా పైకి ఎదగాలని కోరుకుంటున్నాను ఎంతో సంతోషంగా చెప్పింది సమీరా.
Thank you మీరా, చాలా సంతోషంగా ఉందండి. సరే, ఈ విషయం నువ్వు అమ్మకి నాన్నకి చెప్పకు, రాగానే నేను చెబుతాను, సరేనా? సరే అండి అని ఫోన్ కట్ చేసి, ఈ టైంలో ఈయనకి ప్రమోషన్ బాగానే వచ్చింది కానీ వర్క్ బాగా ఎక్కువ అవుతుంది కదా ఆలోచిస్తూ ఇంకా తన వర్క్లో మునిగింది. పడుకోకుండా 4 అయ్యే వరకు వర్క్ చేసి కిందికొచ్చింది. స్నాక్స్ బదులు పాయసం చేసింది. ఇంకా కార్తీక్ ఇష్టమైన ఫ్రూట్ సలాడ్ చేసి అన్నీ రెడీగా పెట్టింది. కార్తీక్ రావటమే స్వీట్స్ పట్టుకుని ఇంటికొచ్చాడు. కొడుకు ముఖంలో ఆనందం చూస్తున్న నరేష్ గారు, ఏంట్రా ముఖం వెలిగిపోతుంది? మీ అబ్బాయికి ప్రమోషన్ వచ్చింది నాన్న ఎంతో ఆనందంగా నవ్వుతూ చెప్పాడు. లోపల రూమ్లో ఉన్న సుమిత్ర ఆ మాటలకి పరుగున బయటకొచ్చింది. ఏంట్రా నువ్వనేది ఆనందంగా అడిగాడు నరేష్ గారు. అవును నాన్న, స్వీట్స్ తీసుకో అని తండ్రి నోరు తీపి చేశాడు నరేష్ గారు. నరేష్ గారు కొడుకు ముఖంలో ఆనందం చూసి లోలోపలే గర్వపడ్డారు. ప్రమోషన్ వచ్చిందా? జీతం ఎంత పెంచారు నాన్న? ముందుకొచ్చి అడిగింది సుమిత్ర. భార్య మాటలకి నరేష్ గారికి కోపం వచ్చింది. ఎప్పుడు చూసినా జోబులో ఎంత ఉంది అడగడం మాని, ప్రమోషన్ వచ్చింది అంటున్నాడు కదా, బ్లెస్ చేయటం మానేసి జీతం ఎంత అని అడుగుతావేంటి? కోపంతో విరుచుకుపడ్డారు. జీతం ఒక 10,000 పెంచారమ్మా అంతే అన్నాడు కార్తీక్. పాయసం పట్టుకుని వస్తున్న సమీర కార్తీక్ మాటలకి షాక్ అయింది. ఇదేంటి 1,20,000 కదా, అబద్ధం చెప్తున్నారేంటి మనసులోనే అనుకుంది. 10,000 పెరిగిందా నాన్న? పోనీలే సంతోషం. 70,000 అంటే మాటలు కాదు కదా, విచ్చలవిడిగా ఖర్చు పెట్టినా ఈజీగా 50,000 దాచేయవచ్చు అవునా? అమ్మా దాపరికాలు డబ్బు ఇవన్నీ పక్కన పెట్టి ముందు స్వీట్స్ తీసుకో అమ్మా. హా వస్తున్నాన్రా అని ముందుకొచ్చి స్వీట్స్ కొడుక్కి పెట్టి తను తింది. ఇల్లంతా ఆనందం చోటు చేసుకుంది. సమీర చేసిన పాయసం, ఫ్రూట్ సలాడ్ అందరూ తిన్నారు. ఫ్రెష్ అయి రూమ్కి వచ్చాడు కార్తిక్. వెంటనే కార్తిక్ని హత్తుకొని చెంపపై ముద్దు పెట్టింది సమీర. కంగ్రాట్స్ అండి. Thank you అన్నాడు. ఏంటి శాలరీ గురించి అత్తమ్మకు అబద్ధం చెప్పారు? ఉండబెట్టలేక అడిగింది. అలానే చెప్పాలి అమ్మ, అమ్మ లేదంటే పని అవ్వదు అన్నాడు. ఎందుకు ఈ మధ్యన డబ్బు విషయంలో అబద్ధం చెబుతున్నావు? ఏమైంది కార్తిక్? నా దగ్గర నువ్వేమైనా దాస్తున్నావా? సూటిగా అడిగింది. నీ దగ్గర నేనేం దాస్తాను సమీరా? లేదు కార్తిక్, దాస్తున్నావు. మొన్న డ్రెస్ దగ్గర అబద్ధం చెప్పావు, అప్పు దగ్గర అబద్ధం చెప్పావు, ఇంకా పొద్దున అమ్మ వంటలు పెడుతుంటే వద్దని ముఖం మీదే చెప్పావు. చివరికి శాలరీ విషయం, ఇది చిన్న విషయం అయితే కాదు, ఇది కూడా అబద్ధం చెప్పావు. చెప్పు, ఎందుకు ఈ మధ్యన నువ్వు దాపరికాలు చేస్తున్నావు? అమ్మ కోసం సమీరా. ఏంటి అని షాక్ అయింది. నేను ఇప్పుడు చెప్పేది శ్రద్ధగా విను, విన్నాక నువ్వు అమ్మతో గొడవ పడకూడదు, సరేనా? ఏంటండి అని కార్తిక్ పక్కన కూర్చుంది. ఏదో పెద్ద విషయం అయింటుందని. తను విన్నది చూసింది చెప్పాడు. అంతా విన్న సమీర కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఈ విషయం విన్నాక నాకైతే చాలా కోపం వచ్చింది, కానీ తెలివిగా మాట్లాడుతున్నాను. ఇప్పుడే చెబుతున్నాను, డబ్బు విషయం అవని బంగారం అవని ఏదైనా సరే నువ్వు అమ్మ దగ్గర మాట తోలకు. నాకు తెలిసి నాన్న అప్పు తీర్చాడంటే ఖచ్చితంగా అమ్మతో గొడవ పడి ఉంటాడు. అందుకే పొద్దున నా జీతం డబ్బులు అడిగింది. లేదంటే అంత ప్రేమగా ఎందుకు అడుగుతుంది? నీ జాబ్ విషయం చెప్పకు, నా శాలరీ విషయం చెప్పకు, కానీ ఒక్కటి, కుటుంబాన్ని ఇద్దరం జాగ్రత్తగా బాధ్యతగా చూడాలి. వాళ్ళకి కష్టం వచ్చినా మనమే చూడాలి, కానీ అక్క మీద కోపం తెచ్చుకోకు సమీరా, సరేనా?
నాకెందుకు కోపం కార్తీక్? నాకు తెలుసురా నీ మనసేంటో, అందుకే ముందు జాగ్రత్తగా చెబుతున్నాను. ముందు ముందు ఇంకా చాలా జరుగుతాయి. ఆ టైంలో నువ్వు సహనంగా ఉండాలి. రేపటి నుంచి నేను వేరే బ్రాంచ్కి వెళ్తాను కదా, నాకు తెలిసి ఇల్లు మారే అవకాశం ఉంటుందేమో అనుకుంటున్నాను. ఏంటి? అవును, మనతో పాటు అమ్మా నాన్న వస్తారంటే నేను అనుకుంటున్నాను. 2 రోజులు అక్కడ వాతావరణం చూసి డిసైడ్ చేస్తాను ఇంటి విషయం అని కార్తీక్ అనగానే సమీరా మనసులోనే బాధపడింది తన అత్తగారి బుద్ధి కోసం. ఆ రోజు సునీతని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి. సమీరా ఏంటండి అని రూమ్కి వచ్చింది సమీరా. ఇవిగో డబ్బులు, అక్కని ఈరోజు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు, మొత్తం 5,000, సరిపోకపోతే ఫోన్ చేయి, డబ్బులు పంపిస్తాను, లేదంటే నా ఏటీఎం కార్డు పట్టుకుని వెళ్ళు. సమీరా చేతిలో ఏటీఎం కార్డు పెట్టాడు. ఏంటండి డబ్బులు సరిపోతాయి, 5,000 అంటే మాటలేమీ కాదు, పెద్ద స్కాన్ మహా అయితే 2,000 అవుతుంది, మందులు నెలకి సరిపడా తీసుకుంటాను, సరేనా? సరే జాగ్రత్త, ఆఫీస్ బ్రాంచ్ అదే వేరే కంపెనీకి మార్చారు కదా, అక్కడికి వెళ్ళాలి, సార్ అర్జెంటుగా రమ్మన్నారు, నైట్ అవుతుంది నేను వచ్చేసరికి, సరేనా? సరే అండి అని కార్తీక్ని హత్తుకుని, జాగ్రత్త, టైంకి వచ్చేయండి, మీకోసం ఇక్కడ మీ శ్రీమతి ఎదురు చూస్తుందన్న విషయం మర్చిపోకండి. సరే మీరా అని ఆమె నుదుటిన ముద్దు పెట్టి కిందికొచ్చాడు. అప్పటికే హాల్లో కూర్చుని కార్తీక్ కోసం ఎదురు చూస్తుంది సుమిత్ర. ఏంట్రా పొద్దున్నే ఆఫీస్కి వెళ్తున్నావు, ఇంకా టైం ఉంది కదా, కాఫీ తాగుతున్నారు నరేష్ గారు. వేరే ఊరు వెళ్ళాలి నాన్న, సార్ అర్జెంటుగా రమ్మని కాల్ చేశారు, అందుకే ఫాస్ట్గా వెళ్తున్నాను. ఒరేయ్ నాన్న. ఏంటమ్మా? ఆఫీస్కి వెళ్తున్నావు కదా, జాగ్రత్తగా వెళ్ళు, ఉండగానే ఇంటికొచ్చేయి, ముందు దేవునికి దండం పెట్టుకుని వెళ్ళు, సరేనా? కొడుకు తల నిమురుతూ అంది. హా సరే అమ్మా అని కార్తీక్ దేవునికి దండం పెట్టుకోగానే సమీరా వచ్చి అతని లంచ్ బాక్స్ టిఫిన్ బాక్స్ ఇచ్చింది. సరే జాగ్రత్త నాన్న, ఒక్క నిమిషం అంటూ సుమిత్ర ముందుకొచ్చింది. ఏంటమ్మా? ఈరోజు అక్కని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కదా, మందులు స్కానింగు అవన్నీ తీయాలి కదా, కనీసం 10,000 అయినా అవుతాయి, కాస్త డబ్బులు ఇవ్వు నాన్న. అయ్యో అమ్మా, ఆ విషయం నేను ఎలా మర్చిపోతాను, ఆల్రెడీ నిన్నే డాక్టర్కి ఫోన్ చేశాను, ఈరోజు 11 గంటలకు అపాయింట్మెంట్ ఇచ్చారు, సమీర తీసుకుని వెళ్తుంది, నువ్వేం కంగారు పడకు, వెళ్ళొస్తాను, నాకు టైం అవుతుంది అని మరో మాటకి అవకాశం ఇవ్వకుండా కార్తిక్ ఆఫీస్కి వెళ్ళాడు. సుమిత్ర మనసులోని తల కొట్టుకుని సమీరా కేసు చూసింది. ఏమైంది అత్తమ్మా? వాడు మందులకు డబ్బులు ఎంత ఇచ్చాడు? 3,000 అత్తమ్మా అంది. అవునా, సరిపోవు కదా, ఇంకా అడగాలి కదా నువ్వు. అయినా డాక్టర్ గారిని నైట్ ఆయన అడిగారత్తమ్మ, స్కాన్కి మందులకి మహా అయితే 3,000 చిల్లరవుతాయని డబ్బులు ఏమీ పెద్దగా అవ్వవన్నారు. సరిపోకపోతే డాక్టర్ గారికి నేను మనీ సెండ్ చేస్తానన్నారత్తమ్మ. వీటికి చాలా తెలివి వచ్చేసింది ఈ మధ్యన అనుకుని సుమిత్ర ఏం మాట్లాడలేదు, మౌనంగా తన రూమ్కి వెళ్ళిపోయింది. సమీరా నవ్వుకొని వంటగదికి వెళ్ళింది. సునీతని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి దగ్గరుండి అన్నీ తనే చూపించి మందులు కొని కొన్ని ఫ్రూట్స్ అవి తీసుకుని ఇంటికి తీసుకొచ్చింది. ఏమన్నారు తల్లి డాక్టర్ గారు? లోపలికొచ్చిన కూతుర్ని అడిగింది. బాగానే ఉందమ్మా, లోపల బేబీ కూడా బాగుంది అని చెప్పారు. నెలకి మందులు రాశారు, అవి వాడాక మళ్ళీ హాస్పిటల్కి రమ్మన్నారు అని సోఫాలో కూర్చుంది. వదిన మీకు భోజనం పెట్టైనా?
అప్పుడే వద్దు సమీరా, ఒక పావు గంట రెస్ట్ తీసుకుని తింటాను. సరే వదిన అని సమీరా బయట ల్యాండ్లోకి వెళ్ళింది. అక్కడ మొక్కలు ఎండ దెబ్బకి వాడిపోయిన చూసి నీడ పట్టున పెడదామని బయటికెళ్ళింది. ఏరా బాగా నీరసంగా ఉందా? కూతురు తల నిమురుతూ అడిగింది. లేదమ్మా పర్వాలేదు. ఏమైంది డల్లుగా ఉన్నావు? ఏం లేదమ్మా. నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది ఏదో ఉందని. చెప్పు, రవి ఏమన్నా అన్నాడా? అవునమ్మా. బయట మొక్కలు తీస్తున్న సమీరాకి ఆ మాటలు వినిపిస్తున్నాయి. ఏమన్నాడు చెప్పు. అదే అమ్మా, వేరే కాపురం గురించి అడిగితే అది అస్సలు జరగదు పని తేల్చి చెప్పేశాడు అని రవికి తనకి మధ్యన జరిగిందంతా చెప్పింది. అంతా విన్న సుమిత్ర కోపంగా కూతురు వైపు చూసి, కట్టుకున్న మొగుడిని ఇంకా గుప్పిట్లో పెట్టుకోవడం రాలేదే, అసలు నిన్ను ఏమనాలో నాకు అర్థం కావడం లేదు. ఏంటమ్మా నువ్వు, మరి నీకు అసలు మాట్లాడటమే చేత కాదు. నిన్నగాక మొన్నొచ్చింది ఆ సమీర మీ తమ్ముడిని ఎలా గుప్పెట్లో పెట్టుకుంది అంటే చివరికి నిన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడానికి కూడా తన చేతిలో వాడి డబ్బులు పెట్టాడు తెలుసా, గుసగుసగా అంది. ఏంటమ్మా నువ్వనేది? నమ్మలేక కళ్ళు పెద్దవి చేసింది. అవును, మీ తమ్ముడు ఇప్పుడు ఆవిడ గారు ఎలా చెబితే అలా ఆటలాడాలి, అది ఇంట్లో పరిస్థితి అని సుమిత్ర అనగానే అత్తమ్మ అంటూ కోపంగా లోపలికొచ్చింది సమీర. ఏంటి సమీర అరుస్తున్నావు? పొగరుగా అంది సుమిత్ర. మీరు మాట్లాడే పద్ధతి ఏమన్నా బాగుందా అత్తమ్మ? కాస్త గట్టిగానే అంది సమీర. మార్కెట్కి వెళ్ళి అప్పుడే వచ్చిన నరేష్ గారు లోపల గొడవ అవడంతో బయటే నిలబడ్డారు. ఏంటి పద్ధతి గురించి నా దగ్గర మాట్లాడుతున్నావు? మరి కడుపుతో ఉన్న కూతురికి మంచి విషయాలు చెప్పాలి కానీ నీ మరదలను చూసి మీ తమ్ముడిని గుప్పిట్లో పెట్టుకుంటుంది, ఒక ఆట ఆడిస్తుంది. మరదలు ఏది అంటే అదే చేస్తాడు మీ తమ్ముడని నా మీద లేనిపోని పుకార్లు చెబుతున్నారు. నేనంటే మీకు ఇష్టం లేదని ఒప్పుకుంటాను, కానీ నా గురించి చెడుగా వదిన దగ్గర ఎందుకు చెప్పాలి? చెప్పేంత అవసరం ఏముంది? ఇది మరీ బాగుంది. గుమ్మడికాయ దొంగ ఎవరంటే నీలాంటిదే భుజాలు తడుక్కునిందంట, అలా ఉంది నీ అవ్వారం. అయినా నేనేమీ లేనిపోని మాటలు అనలేదు కదా, ఉన్న మాటే కదా అన్నాను. ఆ మాత్రం దానికి ఎందుకంత కోపం నీకు? మీ అబ్బాయిని నా చెప్పు చేతుల్లో పెట్టుకోవడం మీరు ఏమన్నా చూసారా? లేదంటే ఆయన్ని గుప్పెట్లో పెట్టుకుని తీపి మాటలు మాట్లాడడం మీరేమన్నా విన్నారా? కాస్త అరుస్తూనే మాట్లాడింది సమీర. నువ్వు మాట్లాడుతుంది మా అమ్మతో సమీర, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు? చుట్టుపక్కల వాళ్ళు వింటారు, ఎందుకు గొడవ అంది సునీత మెల్లగా. నాకు తెలుసు వదిన వింటారని, లేనిపోని నిందలు దెప్పి పొడిచే మాటలంటే ఎవరు పడతారు చెప్పు. సరే, నేను గొడవ పెట్టాలని చూస్తున్నాను. ఇప్పుడు అత్తమ్మ నీతో ఏమంది వదిన చెప్పు అంటూ సునీతను నిలదీసింది. ఏముంది, అవన్నీ మామూలే కదా. నీకు మామూలే వదినా, కానీ నాకు మామూలు కాదు. గుప్పిట్లో పెట్టుకుని ఆట ఆడించేదాన్ని అయితే పెళ్ళైన కొత్తలోనే మా ఆయన్ని తీసుకుని సపరేట్ అయ్యేదాన్ని. కానీ నేను అలాంటి దాన్ని కాదు, నా బుద్ధి కూడా అలాంటిది కాదు అంది. అంటే నా బుద్ధి చెడదనని ఉద్దేశం? అది మీకే తెలియాలత్తమ్మా. కూతురు దగ్గర కోడల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారంటే అది మీకే వదిలేస్తున్నాను, ఎవరి బుద్ధి ఎలాంటిదో. ఎంత కాదన్నా తల్లి కదా. సమీరా సుమిత్రని ఎదిరించేసరికి సునీత కోపం వచ్చింది.
సమీరా, కొంచెం నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. తను నీ అత్తగారు, అమ్మ తర్వాత అమ్మ. కోపంలో బాధలో ఒక మాట అంటే నువ్వు పడవా అంది. వదిన, మరి మీ అత్తగారు చిన్న మాట అంటేనే నువ్వు అత్తమ్మకి ఫోన్ చేసి ఇంటికి పిలిచి మరీ గొడవ చేస్తావు కదా, మరి ఆ రోజున మీ అత్తగారు అమ్మతో సమానమని నీకు గుర్తు రాలేదా? సూటిగా అడిగింది. నా సంసార విషయాలు నువ్వు మాట్లాడుకు అంది. మీ సంసార విషయాలు మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు వదిన, ఆ స్థితి నువ్వే తెచ్చుకుంటున్నావు. అయినా నాకు అత్తమ్మకి మధ్యన గొడవ అవుతుంది, నువ్వు కలుగు చేసుకోకు వదిన, ఇది నాకు అత్తమ్మకి సంబంధించిన విషయం. అంటే పుట్టింటి ఆడపడుచుని నాకు సంబంధం లేదంటావా? లేదు అనే అంటాను, క్షణం కూడా ఆలస్యం చేయకుండా అంది. ఆ మాటకి సునీత ఆహం దెబ్బతింది. సుమిత్ర పళ్ళు నూరింది. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.